చామంతి దగ్గర నుంచి కూపి లాగాలని చెప్పేసి రోజా ఎలాగైనా ఆస్తి ఎవరి పేరు మీద రాశారో నీకు తెలుసు, నాకు తెలిసి మాత్రం నీ పేరు మీద రాశారని అనుకుంటున్నాను అనే విధంగా వాదోపాలు జరుగుతూ ఉంటాయి. అసలు నా పేరు మీద రాశారని నీకు చెప్పానా లేకు తెలిసిందా అని చెప్పేసి ఈ విధంగా చామంతి రోజాతో గొడవ పడుతుంది. అయినా నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆస్తి ఎవరి పేరు మీద రాసిందో నాకు తెలియదని చెప్పేసి కోపంగా చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నాకు తెలిసే, నాకెందుకో నీ మీదే అనుమానంగా ఉంది. ఖచ్చితంగా మామయ్య గారు నీ పేరు మీదే ఆస్తి రాశారు. ఎలాగైనా సరే ఈ రాత్రికల్లా అసలు ఆస్తి పేపర్లో ఎవరి పేరు మీద రాశారో ఆ తర్వాత ఇక నిజాన్ని రేపు పొద్దున కల్లా బయట పెడతానని అని చెప్పేసి రోజా ఈ విధంగా అనుకుంటుంది. ఇక వెంటనే అన్ని లైట్లు బంద్ చేసి చామంతి అయ్యగారి రూమ్లో పడుకుంటుంది. చిట్టి కూడా అక్కడే ఉంటాడు. ఇక చిట్టి సరే చామంతి నేను వెళ్తానన్న తర్వాత సరే ఇక చిట్టి డోర్ దగ్గరకేసి వెళ్ళు, రేపు పొద్దున్న కల్లా లేవాలి అని చెప్పేసి ఇక వెంటనే పడుకుంటుంది. అందరు పడుకున్న సమయం చూసిన రోజా ఇక అరుణ్ పడుకుంటాడు కదా, ఎలాగైనా సరే ఆస్తి పేపర్లో ఎవరి పేరు రాశారో వీలునామాలో తెలుసుకునేదాకా నిద్ర పట్టదు అని చెప్పేసి మెల్లిగా అందరు పడుకునే సమయానికి చూసుకొని రోజా కిందికి వస్తూ ఉంటుంది. అటు ఇటు చూస్తుండగా ఇక జగదీష్ కూడా ఎలాగైనా సరే అసలు బావ ఎవరి పేరు మీద రాశారో తెలుసుకోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటాడు. మరోవైపు రమ ఇక చామంతి వేరే రూమ్ క్లీన్ చేస్తుంది కదా, అందులో పడుకుంటుంది. ఇక రమాదేవి కూడా ఎలాగైనా సరే అసలు ఆస్తి హర్ష ఎవరి పేరు మీద రాశారో తెలుసుకోవాలి, లేకుంటే నిద్ర పట్టదు. ఈయన ఎలాగైనా నిజం చెప్తాడనుకుంటే నిజం చెప్పలేదు కాబట్టి ఖచ్చితంగా తెలుసుకుంటానని చెప్పేసి రమాదేవి కూడా అందరు పడుకునే సమయం చూసుకుంటుంది. ఈలోపు వెంటనే రోజా అటువైపుగా ఇక జగదీష్ ఇద్దరు కలిసి అలా హాల్లోకి వస్తారు. ఒకరికొకరు డాష్ ఇచ్చుకుంటారు. ఇక కంగు తింటుంది రోజా, గట్టిగా అరుస్తుంది. ఇక నువ్వా అని చెప్పేసి అంటుంది. అవును, ఈ టైంలో నువ్వేంటిక్కడ, మరి నువ్వేంటిక్కడ అని చెప్పేసి ఒకరికొకరు అడుక్కుంటూ ఉంటారు. ఏం లేదు, ఆస్తి పేపర్లో వీలునామాలో ఎవరు ఎవరి పేరు మీద రాశారో తెలుసుకునడానికి. అంటే నువ్వు కూడా దానికే కదా అని చెప్పేసి రోజాను అడుగుతాడు. ఆ అవును, సరే మరి ఇంకెందుకు తొందర, ఆ వీలునామాలో మావయ్య ఎవరి పేరు మీద రాసిందో తెలుసుకుందాం పదా అని చెప్పేసి ఇక జగదీషును రోజా అలా హర్ష గది వైపు వెళ్తూ ఉంటారు. మెల్లిగా హర్ష గది వైపు దగ్గరికి వచ్చేసరికి రమాదేవి తన గది వైపు డోర్ తీసుకొని ఇక హర్ష గది వైపు వస్తుంది. ఇక మెల్లిగా అటు ఇటు చూస్తుండగా వెంటనే రమాదేవి కనబడుతుంది. మీరెందుకు వచ్చారు, ఏముంది వీలునామాలో ఎవరి పేరుందో తెలుసుకునడానికి. ఓ అందరూ దానికే వచ్చారు కదా, మెల్లిగా పదండి అని చెప్పేసి అటు జగదీష్, రమ, రోజా ముగ్గురు కలిసి హర్ష గదిలో వెళ్తూ ఉంటారు. కానీ ఇక్కడ చిట్టికి రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. ఎందుకంటే చిట్టి వీళ్ళ ముగ్గురిని గమనిస్తుంది. ఆస్తి పేపర్లలో వీలునామాలో ఎవరి పేరు రాశారని చెప్పేసి వీళ్ళందరూ తెలుసుకుంటున్నారని చెప్పేసి అనుకున్న చిట్టి వీళ్ళ వెనకాల ఫాలో అవుతుంది.
వెంటనే ఇక డోర్ తీసుకొని లోపలికి వస్తారు కదా. లోపలికి వచ్చిన తర్వాత లాకర్ నెంబర్ తెలుసుకునడానికి రమాదేవి ట్రై చేస్తూ ఉంటుంది. ఇక్కడ హర్ష బెడ్ మీద, హర్ష ఇక కింద నేల మీద చామంతి పడుకుంటుంది కదా. వెంటనే చిట్టి డోర్ తీసుకొని లోపలికి వచ్చి అలా లైట్ వేసరికి వెంటనే గబగబా ఇక పరద వెనకాల వెళ్తారు. అప్పుడు వెంటనే చామంతికి మెలకువ వస్తుంది. ఏంటి చిట్టి ఈ టైంలో వచ్చి లైట్ వేసావు అని అంటుండగా అప్పుడు వెంటనే ఇక చిట్టి మాటలకు చామంతి అర్థం చేసుకుంటుంది. అయితే మ్యాటర్ ఏంటంటే కరెంటు పోయిందని చెప్పేసి నేను అనుకున్నాను, కానీ కరెంటు పోలేదు. వెళ్ళి మెయిన్ చూస్తే మెయిన్ ఆఫ్ చేసి ఉంది. ఇక దీని ప్రకారంగా ఎవరో ప్లాన్ చేస్తున్నారు. మరి దీని ప్రకారంగా ఎవరు ప్లాన్ చేస్తున్నారు చిట్టి అని చెప్పేసి చామంతి చిట్టిని అడుగుతుంది. ఎవరైనా వచ్చారంటవా చిట్టి అని ఈ విధంగా చామంతి అడుగుతుండగా ఇక్కడే ఉన్నట్టుగా అనిపిస్తుందనేసరికి పర్దచాటుగా ఇక నలుగురు అదే ముగ్గురు కలిసి ఉంటారు. వాళ్ళ కాళ్ళు కనబడుతూ ఉంటాయి. సరే చిట్టి, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరో కాకుండా ఎలకల మీద పెట్టి వీళ్ళ భరతం పడదామని చెప్పేసి, చిట్టి ఎలకలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి అన్నావు, ఎక్కడున్నాయి? కర్ర తీసుకొచ్చి ఈ ఇంట్లో నుంచి వెళ్ళి పారిపోయేలా కొడితే మళ్ళీ ఈ రూమ్లో అడుగు పెట్టరు, అయ్యగారిని చాలా డిస్టర్బ్ చేస్తున్నారు చిట్టి, ఇక వెంటనే కర్ర తీసుకురా అని చెప్పేసి చామంతి అంటుంది. సరే అని చెప్పేసి చిట్టి లోపలికెళ్ళి కర్ర తీసుకొస్తుంది. చిట్టి ఎక్కడున్నాయి వెలకలు, వెనుకులాడు. ఇక ఆ ఎలకలు ఒకటా రెండా? లేదు చామ్, నాలుగైదు ఉన్నట్టున్నాయి, వాటిని కొడితే ఇక బాబుగారు రూమ్లో నుంచి వెళ్ళిపోతాయి, బాబుగారిని డిస్టర్బ్ చేస్తున్నాయి అని చెప్పేసి చిట్టి అంటుంది. అవును చిట్టి, అదిగో ఆ పరద చాటున వెలుకలున్నట్టున్నాయి, సరే నేను వెళ్ళి వాళ్ళ భర్తం పడతానని చెప్పేసి వెంటనే ఇక కర్ర తీసుకుంటుంది చామంతి. ఇక ఉన్న నలుగురిని భరతం పట్టినట్టు ఆ కర్రతో కొడుతూ ఉంటుంది. ఒక్కసారిగా నోట్లో పిరికి అలా చేపెట్టుకొని గట్టిగా ఇక అరవలేక మింగలేక రోజా ఇక రమాదేవి జగదీష్ ముగ్గురు కలిసి గట్టిగా కీకలు పెట్టలేని పరిస్థితిలో ఉంటారు. అలా కొడుతుండగా చిట్టి ఇవి ఇక్కడి నుంచి పోవట్లేదే అంటుండగా ఒసే ఒసే అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి ఇక ఒక్కసారిగా హర్ష లేస్తాడు. ఏంటే అసలు మనిషివేనా, ఇంతలా కొడుతున్నావేంటే? ఏంటమ్మా మీరిక్కడ ఈ టైంలో ఎలకలొచ్చాయి కదా, ఎలకల బదులు మీరు మనుషులయ్యారా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి చామంతి అంటుంది. ఒసేయ్ అసలు ఇంతలా కొడుతున్నావేంటే, ఎలకలను ఇంతలా కొడతారా, అసలు ఎలక అని చెప్పేసి మనుషులను కొడుతున్నారా? రామ రామ, అసలు మీరు మీ రూమ్లో ఉండక ఇక్కడెందుకు వచ్చారు, అసలు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పేసి హర్షకు మెలకువ వచ్చి అడుగుతాడు.
అదే బాబుగారు, ఇందాక చిట్టి మెయిన్ బంద్ చేసిందని మెయిన్ ఆఫ్ చేసరికి ఎలుకలు ఉండొచ్చు అని చెప్పేసి నేను చిట్టి కట్ట పట్టుకొస్తే ఆ కర్రతో కొడుతున్నా. కానీ ఇక్కడ అమ్మగారు, ఇక జగదీష్ బాబు గారు, అలాగే రోజమ్మ గారు, వీళ్ళు ముగ్గురు ఇక్కడ ఉండడం ఏంటి అనేసరికి ఇంకా అర్థం కాలేదమ్మా. వీలునామాలో ఎవరి పేరుందో తెలుసుకునడానికి దొంగలాగా నా రూమ్లోకి వచ్చి ఎంక్వైరీ చేయడానికి వచ్చారు. హర్ష, ఏంటి ఆ మాటలు? అంతే కదా రమా, మీ ముగ్గురిని దొంగలనుకుంటే ఏమంటారు అని చెప్పేసి ఈ విధంగా ఇక హర్ష అంటూ ఉంటాడు. మేము దొంగల్లాగా రాలే మావయ్య, ఆ వీలునామాలో పేరు ఎవరుందో తెలుసుకునడానికి వచ్చావు. అదేంటి బావా అలా దొంగలని మరి చీపుగా మాట్లాడుతున్నావు? మరి దొరలా? ఎందుకంటే ఆ వీలునామా పేరు ఏముందో తెలుసుకునడానికే కదా మీరు ముగ్గురు నా రూమ్లోకి దొంగల్లాగా వచ్చారు. అయినా మీ బుద్ధి మారదు కదా, ఎందుకంటే ఎలాంటి చీప్ ముద్దో అలాగే ఉంటుంది కదా. హర్ష, ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా కనీసం? అసలు నీ భార్యని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడుతున్నావు. అవునా, నేను భర్తని రెస్పెక్ట్ ఉన్నదానివైతే నువ్వు ఇలా దొంగలాగా వచ్చి నా రూమ్లో ఏకంగా చెక్ చేయాలని అనుకోవు అని అంటుండగా, అయినా వీలునామాలో ఏ పేరు ఏది రాసావో ఈ రోజు కాకపోయినా ఎప్పుడైనా బయటపడుతుంది కదా అని చెప్పేసి అక్కడి నుంచి ముగ్గురు కలిసి వెళ్తారు. కానీ దెబ్బలు తిన్న ఒళ్ళు మాత్రం హూనమైపోతుంది. అలా రోజాకు ఇక జగదీష్కి రమాదేవికి ఆ కర్రతో కొట్టేసరికి ఒళ్ళంతా నొప్పులు పుట్టేస్తాయి. ఈలోపు కావాలని చెప్పేసి వీళ్ళు మన రూమ్లోకి వచ్చి ఖచ్చితంగా ఇక ఎవరి పేరు రాశారో తెలుసుకునడానికి ఇదంతా నాటకం ఆడారు బాబు అని చెప్పేసి చామంతి అంటుంది. నాకు తెలుసమ్మా, వీళ్ళు ఎలాగైనా ఆ వీలునామా పేరు తెలుసుకునేదాకా నిద్రపోరు అని ఈ విధంగా అంటుండగా, అసలు ఆ వీలునామాలో అసలు చంద్రికత్త పేరు ఎందుకు రాశారు, ఈ విషయం అడుగుదామంటే అడగలేని పరిస్థితి అని చెప్పేసి చామంతి అనుకుంటుంది. సరే అమ్మా ఇక పడుకో అని చెప్పేసిన తర్వాత అక్కడి నుంచి చిట్టి వెళ్ళిపోతారు. తెల్లారేసరికి రామ, రోజా, జగదీష్ ఇక ముగ్గురు కలిసి హాల్లో కూర్చొని వాళ్ళ వాళ్ళ ఒళ్ళు నొప్పులతో హూనం పడుతూ ఉంటారు. సారీ అమ్మగారు, అసలు మీరని అనుకోలేదు. నేను చిట్టి ఎలకలు వచ్చాయని చెప్పేసి అంటే ఆ ఎలకలు బాబుగారిని ఏం చేస్తాయని చెప్పేసి ఆ రూమ్లోకి కర్ర పట్టుకొచ్చి కొట్టాను. కానీ మీరు ముగ్గురు ఉన్నారని నాకు తెలియదు. పాపం ముగ్గురు చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఏంటే వెటకారంగా మాట్లాడుతున్నావా? వెటకారమా? నేనా? లేదమ్మా, చూస్తుంటే నా చేతులతో మీ ముగ్గురు కొట్టానని నాకు బాధేస్తుంది. అయినా నువ్వు కావాలని కొట్టావని నాకు తెలుసు అని ఈ విధంగా రోజా అంటుండగా, ఎందుకు నీకు అంత డౌట్ వచ్చింది రోజమ్మ? నేను ఎందుకు కొడతాను? అయినా నాకేం అవసరమని కొడతాను? ఎందుకు నీకు నాకు తెలిసే ఆస్తి మొత్తం రాంచుకొని కావాలని చెప్పేసి ఈరోజు మా ముగ్గురికి చుక్కలు చూపిస్తున్నావు కదానే అని మనసులో రోజా అనుకుంటుంది. ఈలోపు చామంతి, చెప్తున్నాను విను. అసలు ఆ వీలునామాలో పేరు ఎవరు రాశారో నీకు ఆల్రెడీ తెలుసు. నువ్వు కావాలని చెప్పేసి వీలునామా పేరు బయట పెట్టకుండా హర్షతో కలిసి నువ్వు నాటకం ఆడుతున్నావని నాకు తెలుసు. కానీ ఏదో ఒక రోజు ఆ వీలునామా పేరులో ఏదుందని తెలిసిన తర్వాత మరుక్షణం నేను ఎవ్వరిని వదిలిపెట్టను అని రమ అంటుండగా, లేదమ్మా, ఆ వీలునామాలో బాబుగారు ఎవరి పేరు రాశారో నాకు తెలియదు, ఇక నిజం చెప్తున్నాను, నా మీద ఒట్టు అని ఈ విధంగా చామంతి అంటుంది. అసలు ఆ వీలునామాలో పేరు ఎవరు రాస్తే నీకేంటి రమాదేవి? చెప్పాను కదా, నా ఆస్తి మొత్తం ఎవరికి చెందాలో వారికే చెందింది. ఇక నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే నేను అన్యాయం చేశానో, ఎవరికైతే నా బాధను ఇక వాళ్ళకు చెప్పలేక నా బాధను నా మనసులో నేనే కుమిలిపోతున్నానో, కనీసం వాళ్ళకు న్యాయం చేయాలని ఇదంతా చేశాను అని అంటుండగా, వాళ్ళ పేరు చెప్పొచ్చు కదా. చెప్పను, నా ప్రాణం పోయేంత వరకు చెప్పను. అది చెప్పే సిచ్యువేషన్ వచ్చినా కూడా చెప్పని సిచ్యువేషన్లో ఇక ఎలాంటి మాట కూడా బయటపడకుండా నేను జాగ్రత్త పడతాను. ఇదిగో రమాదేవి, ఎట్టి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా ఆ వీలునామా పేరు తెలుసుకోవాలంటే అది మరో సాధ్యం కూడా కాదు, మరో జన్మ ఎత్తాల్సిందని హర్ష రమకు వార్నింగ్ ఇస్తాడు.